ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
శ్రీ సత్యసాయి జిల్లా బుక్కపట్నం మండలం జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బుక్కపట్నం మండలంలోని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి గుడి నందు మండల వైసీపీ నాయకులు పూజ నిర్వహించారు.
కాలదన్నే విధంగా ఈ ప్రభుత్వంలో తిరుపతిలో లడ్డూలో ఏదో ఆవు నెయ్యిలో రకరకాలైన ఆయిల్ కలిపారని వార్తలు సృష్టించి ప్రజలను గందరగోళానికి గురి చేస్తూ ఎన్నో రకాలైన అనుమానాలు వచ్చే విధంగా ఈ ప్రభుత్వం గత ప్రభుత్వం మీద నిందలు వేయడం జరుగుతూ ఉంది. దయచేసి హిందూ సాంప్రదాయాలలోకి ఈ రాజకీయాలను తీసుకురావద్దని మేము ఈ సభాముఖంగా ఫస్ట్ అందరినీ వేడుకుంటున్నాం. అంతేకాకుండా ఈ లడ్డు విషయంలో మార్చి పన్నెండవ తేదీ టీటీడీ బోర్డు టెండర్కి పిలిస్తే మార్చి పదహారో తేదీ ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది. ఈ ప్రభుత్వానికి ఈ టెండర్కి ఎటువంటి సంబంధం లేదు. వీళ్ళు సప్లై చేసేది స్టార్ట్ చేయడమే జూన్ పన్నెండవ తేదీ ఆ నెయ్యి సప్లై చేయడము కాంట్రాక్టర్లు ప్రారంభించడం జరిగింది. దానికి కమిటీ కూడా ఈరోజు ఎవరైతే టీడీపీలో మంత్రిగా ఉన్నారో పార్థసారథి గారు అయితేనేమి, నెల్లూరు ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే గారు అయితేనేమి, వీళ్ళే గతంలో టీటీడీ మెంబర్లుగా, పాలక మండలి సభ్యులుగా, దీనికి మానిటరింగ్ కమిటీ సభ్యులుగా ఉండడం జరిగింది. ఏదైనా ఉంటే నిజంగా మీకు జరిగిందని అనిపిస్తూ ఉంటే సిబిఐ ఎంక్వైరీ వేయండి మా అధినేత కోరుతున్నాడు. వేయండి సిబిఐ ఎంక్వైరీ వేయండి, ఏమైనా తప్పులుంటే నిగ్గు నిగ్గు నిజాలు తేల్చండి. అంతేగాని మీ వంద రోజుల అసమర్థ పాలనను కప్పిపుచ్చుకోవడానికి ఇలాంటివి తీసుకొచ్చి ప్రజలను గందరగోళానికి గురి చేసి ఇలాంటివి చేయడం ఖచ్చితంగా తప్పు. ఇది పైన భగవంతుడు అనేవాడు ఉన్నాడని నమ్మే వాళ్ళలో మేమంతా కూడా మొదటి వాళ్ళం. ఆయన ఎవరికే శిక్ష వేయాలో ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇది ఎవరి తప్పైనా కూడా ఆయన శిక్ష ఆయన ఖచ్చితంగా విధిస్తాడు. భవిష్యత్తులో ఇలాంటి దయచేసి ఈ హిందూ సాంప్రదాయాలకి రాజకీయాలను తీసుకురావద్దని మరీ మరీ కోరుకుంటూ, ఇంకొకసారి ఇలాంటివి ఇలాగే జరిగితే రాబోయే కాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఎంతవరకైనా ఆందోళన చేయడానికి కానీ ఏదైనా కార్యక్రమాలు చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.
ప్రజా సమస్యల్ని పక్కదో పట్టించే విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్లడం అనేది చాలా దుర్మార్గం, ఇది హేయమైన చర్య. కాబట్టి హిందువులు కానీ, తర్వాత వెంకటేశ్వర స్వామి భక్తులు కానీ ప్రతి ఒక్కరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తూ బాధ్యులైన వాళ్ళ మీద ఎంక్వైరీ చేసి చర్యలు తీసుకోలే తప్ప బాధ్యత ఏమాత్రము సంబంధం లేనటువంటి వ్యక్తిని గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఈ వివాదం లేక లాగడం అనేది మంచి పద్ధతి కాదని ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తూ, ఖచ్చితంగా ఇప్పటికైనా తగు చర్యలు తీసుకొని, బాధ్యుల మీద చర్యలు తీసుకొని ఇంతటితో ఈ కార్యక్రమానికి ముగింపు పలకాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు టీటీడీ దేవస్థానంలో ప్రసాదంలో కొన్ని పదార్థాలు కలిపి అమ్మినారని చెప్పి ఆయన బాధ్యతారహితంగా మాట్లాడిన దానికి నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ సిపి నాయకులు శ్రేణులు ఇట్లా దేవాలయాల్లో పూజలు చేసి ప్రత్య ప్రశోషణ చేసి ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి తేవాలని చెప్పని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే గతంలో ప్రజలకు అనుకూలంగా ప్రజాప్రభుత్వం ఉండి ప్రజల కోసం ప్రజలకు ఎన్నో సౌకర్యాలు చేసినటువంటి ప్రభుత్వాన్ని కాదని ఈరోజు ఈ కళ్ళబొల్లి మాటలకు వీళ్ళు చెప్పినటువంటి ఎన్నో శుష్క వాగ్దానాలకు, చేయలేని వాగ్దానాలకు ప్రజలు నమ్మి ఓట్లేసి గెలిపిస్తే పరిపాలన చేయండి అయ్యా అంటే గత ప్రభుత్వంలో అవి కలిపినారు ఇవి కలిపినారని చెప్పి వీళ్ళు ఎన్నో రకాలైనటువంటి అవాకులు చవాకులు పేలుతుంటారు. ఈ కలిపిన కార్యక్రమం అంతా కూడా వీరు చెప్పిన ప్రకారం కూడా జూన్ నుంచినే ఇవన్నీ జరుగుతుంటాయి. జూన్లో ప్రభుత్వం ఏర్పడిన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. అదేవిధంగా అప్పుడు ఎవరికి కూడా టీటీడీ బోర్డు కూడా సంబంధం లేకుండా ఎలక్షన్ కమిషన్ ద్వారా టెండర్లు కూడా చేస్తారు. ఇటువంటి కార్యక్రమాలన్నీ చేసిన తర్వాత ఈరోజు జూలై నెలలో ఇరవై మూడో తారీఖు బయటకు రిపోర్ట్ ఇచ్చిందని చెప్తున్నారు. జూలై తర్వాత ఆగస్టు సెప్టెంబర్ నెలలో మీరు ఈరోజు బయట బయట పెట్టారు. కేవలం అధికారులను కనీసం జ జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో బదనాం చేసి ఆయన ఆయన హిందువులకు వ్యతిరేకంగా చేయాలనే కుట్రతో మీరు ఈ కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా ఇంతవరకు ఈ చర్యలు ఈ రోజు వరకు కూడా ఒక చిన్న అధికారిపై కూడా చర్య తీసుకోలేదు. మూడు మూడు నెలలుగా మీరు మీ ప్రభుత్వం ఉండి మీరు ఇంత జరిగినప్పుడు ఒక్క అధికారి పైన ఎందుకు చర్య తీసుకోలేదు? ఎందుకంటే అది మీకు కూడా తెలుసు, జరిగింది ఏమీ లేదు. కేవలం ప్రజలకు జగన్మోహన్ రెడ్డి హిందూ వ్యతిరేకి అనే దాంట్లో మీతో పాటు తెలుగుదేశం, జనసేన పార్టీలు కూడా కలిపి ఈరోజు కుట్ర పన్నుతున్నారు. కాబట్టి దయచేసి మీరు అటువంటివన్నీ చేయకుండా ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు సూపర్ సిక్స్ అయితే ఏమి చెప్పినారో అవి పాలించి అవి పరిపాలనలో ప్రజలకు చేరువ చేర్చి మంచి పేరు తెచ్చుకోండి. కానీ కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని బదనాం చేసినంత మాత్రాన మేము కూడా ఈ ప్రభుత్వానికి ఒక సంవత్సరం కాలం అవకాశం ఇవ్వాలని ప్రయత్నం జరిగితే మీరు అటువంటి అవకాశాలు ఇవ్వకుండా ఈరోజు రెండు నెలలకే మీ పైన వ్యతిరేకత భారీగా ఏర్పడింది. కాబట్టి భవిష్యత్తులో మీరు ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఎంత బదనాం చేస్తే ఆయన వెనక నలభై శాతం మంది మీకు ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు ఆ జనమంతా ఎప్పుడూ ఆయన వెంట ఉంటాం. జరిగే రోజుల్లో మీరు చేసే కార్యక్రమాలు మంచి జరిగితే సంతోషం. ఏదైనా మీరు ప్రజలకు ఇబ్బంది కలిగే కార్యక్రమాలు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తలకు ఎక్కడ ఇబ్బందులు జరిగినా మీ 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 వెంట పడతామని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ మీకు ఇచ్చినటువంటి మ్యాండేట్ను మీరు ప్రజలకు మంచి కార్యక్రమాలు, మంచి ప్రోగ్రామ్స్ చేసి మన్నన పొందండి. కానీ కేవలం జగన్మోహన్ రెడ్డి మీద పడి ఊరికే అనవసరంగా ఆయన్ను హిందూ వ్యతిరేకం చేయడం, ఆయన ఒక్కటే చెప్పాడు ఈరోజు డిక్లరేషన్ గురించి ఈరోజు చెప్పమంటే నా డిక్లరేషనే మానవత్వం అని చెప్పాడు. అంతకంటే బుద్ధి జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా తెలిసిపోతుంది. ఎందుకంటే హిందువులు ఓట్లేసి గెలిచలే, మీరు ముస్లింలు ఓట్లేసి గెలిచలే, క్రిస్టియన్స్ అన్ని కులాలు అన్ని మతాలు వేసిన తర్వాతనే ఈరోజు మీరు ప్రభుత్వాన్ని ఏర్పరుస్తారు. కేవలం ఒక హిందూయిజాన్ని తీసుకొని మీరు బీజేపీ వాళ్ళు, జనసేన వాళ్ళు మీరంతా ఏకమై ఈ విధంగా ఆయన ఒక ఇబ్బంది పెట్టడం మంచిది కాదు. భవిష్యత్తులో మీరు మంచి పరిపాలన చేయండి, అంతేగాని మా మా పైన ఏమైనా మా పార్టీ కార్యకర్తల పైన ఎటువంటి చేసినా కూడా మేము సంఘటితమై ఖచ్చితంగా మిమ్మల్ని ఎదుర్కొనే దానికి ముందుంటామని తెలియజేస్తున్నాం.